ఒంట్లో రక్తం బాగా పెరగాలంటే ఏం తినాలి? ప్రతి ఒక్కరి శరీరంలో తగినంత మొత్తంలో రక్తం ఉండాలి. లేదంటే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. మగవారితో పోలిస్తే ఆడవారే తక్కువ రక్తంతో బాధపడుతుంటారు. అయితే కొన్ని ఆహారాలు తింటే ఒంట్లో రక్తం ఇట్లే పెరుగుతుంది. అవేంటంటే, కాలానికి అనుగుణంగా మన లైఫ్ స్టైల్ మారుతూ వస్తుంది. కానీ చెడు జీవన శైలి మనల్ని ఎన్నో రోగాల బారిన పడేస్తుంది. వీటిలో ప్రధానమైన సమస్య శరీరంలో రక్త స్థాయిలు తగ్గడం. ఒంట్లో రక్తం తక్కువగా ఉంటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ సమస్యను ఫేస్ చేస్తున్న వారు ఏ పని చేయకున్నా బాగా అలసిపోవడం, బద్ధకం, ఇమ్యూనిటీ పవర్ తగ్గడం ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మన శరీరంలోని ప్రతి రక్తం ప్రతి భాగానికి ప్రతిరోధకాలను పంపుతుంది. దీంతో మన శరీరం మనకు హాని చేసే వైరస్లను, బ్యాక్టీరియా మొదలైన వాటితో పోరాడుతుంది. అందుకే ఈ సమస్యను లైట్ తీసుకోకూడదు. అందుకే సహజంగా ఒంట్లో రక్తాన్ని పెంచే కొన్ని ఆహారాల గురించి ఇప్పుడు చూద్దాం. ఆకుకూరలు. మన శరీరంలో hemoglobin లెవెల్స్ ని పెంచడానికి ఆకుకూరలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇందుకోసం మీరు రోజువారీ ఆహారంలో బచ్చల కూర, పాలకూర, క్యాప్సికమ్, బ్రోకలీ వంటి వాటిని చేర్చుకోవాలి. వీటితో పాటు సీజనల్ గా దొరికే పండ్లు, కూరగాయలను కూడా తినండి. వీటిలో ఉండే vitamin A, vitamin B12, magnesium వంటి ఎన్నో పోషకాలు మీ శరీరంలో hemoglobin ని పెంచడానికి సహాయపడతాయి. ఇక దానిమ్మ పండ్లు. దానిమ్మ పండ్లు తినడం వల్ల బ్లడ్ కౌంట్ బాగా పెరుగుతుంది. ఈ పండ్లలో protein, vitamin A, vitamin C, vitamin E, fibre, కార్బోహైడ్రేట్లు, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. మీ ఒంట్లో రక్తం తక్కువగా ఉన్నట్లయితే ప్రతిరోజు ఒక దానిమ్మ పండును తినండి, లేదా దీన్ని జ్యూస్ గా తాగండి. ఈ పండ్లు మన ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తాయి. ఇక తర్వాత వచ్చేసి ఖర్జూరం. శరీరంలో రక్తం లోపాన్ని తగ్గించడంలో ఖర్జూర పళ్ళు ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి. ఈ పండ్లలో న్యాచురల్ షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే డయాబెటీస్ పేషెంట్లు ఈ పండ్లను ఎక్కువగా తినకూడదు. వీళ్ళు ఈ ఖర్జూరాలకు బదులుగా గుమ్మడికాయ గింజలను తినొచ్చు. ఖర్జూరాల్లో ఉండే విటమిన్ బి కాంప్లెక్స్, ఐరన్ ఒంట్లో రక్తాన్ని పెంచడానికి సహాయపడతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బీట్రూట్. hemoglobin స్థాయిని పెంచడానికి బీట్రూట్ చక్కగా పనిచేస్తుంది. అవును, దీనిలో ఐరన్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. కానీ ఇది టేస్టీగా ఉండదు. అందుకే చాలా మంది దీన్ని తినరు. అలాంటప్పుడు మీరు దీన్ని ఇతర కూరగాయలతో సలాడ్లా కలిపి తీసుకోవచ్చు. అయితే దీనిలో నల్ల ఉప్పు కలిపి తింటే మీ జీర్ణక్రియ సైతం మెరుగుపడుతుంది. ఇక ఫైనల్ వన్ వచ్చేసి అరటి. అరటి పండును తింటే తక్షణ శక్తి వస్తుంది. అంతేకాదు, ఈ పండును తినడం వల్ల శరీరంలో బ్లడ్ కౌంట్ కూడా పెరుగుతుంది. ఈ పండులో కూడా ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది మీ శరీరంలో ఫోలిక్ ఆమ్లాన్ని తయారు చేయడానికి సహాయపడుతుంది. అలాగే ఎర్ర రక్త కణాలు బాగా పనిచేయడానికి సహాయపడుతుంది. దీంతో పాటుగా మీరు కూడా ఉసిరికాయను కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మీ శరీరంలో రక్తాన్ని బాగా పెంచడానికి సహాయపడుతుంది.